హలో పీపుల్, ఈవినింగ్ మంచి ఏదైనా స్నాక్స్ లాగా తినాలనిపించింది. చూస్తే ఈ మురుమురాల ప్యాకెట్ అయితే కనిపించింది. మురుమురాలతో ఏమేం రెసిపీస్ చేయొచ్చా అని కాసేపు ఆలోచిస్తే కనీసం ఇట్లా చేయొచ్చు అని ఒక ఐడియా వచ్చినుండి. చాలా చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఏం లేదండి, మురుమురాల్లో కొంచెం కారం, ఉప్పు, ఆయిల్ కలిపి మంచిగా మిక్స్ చేయాలి. అందులోకి ఆనియన్, కొత్తిమీర, లెమన్ ఇట్లాంటివి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత mix mix and more mix చేయాలన్నమాట. అంతే, ఈ సింపుల్ అండ్ ఈజీ మురుమురాల రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ మురుమురాల రెసిపీని ఏమని పిలుస్తారో, దీనికి ఏం పేరు ఉందో అని వెంటనే కామెంట్ చేసేయండి. చికెన్ సూప్ లో కూడా ఈ మురుమురాలు చాలా సూపర్ గా ఉంటాయి కదా, మీకు తెలుసా? ఇంకేముంది, నేను మా నాన్నమ్మ మురుమురాలు తింటూ వెనస్డే సిరీస్ 2 వచ్చింది, మీకు తెలుసా? ఎట్లుందో కామెంట్ చేసేయండి. అది చూస్తూ ఇంకా తినేసామన్నమాట. మీకు వెనస్డే సిరీస్ 1 నచ్చిందా, 2 నచ్చిందా వెంటనే కామెంట్ చేసేయండి. అంటే సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కోసం కామెంట్.